వోల్టర్ కీస్ గారి జీవితంలో జరిగిన రెండవ ఆధ్యాత్మిక సంఘటన చూద్దాము. అది బహుశా 1928లో వసంతకాలంలో నాకు 5 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు జరిగింది. నేను ఒక చిన్న పచ్చగడ్డి మైదానంలో ఇసుకతో ఆడుకుంటూ ఉన్నాను. నేను మామూలుగా పక్కనే ఉన్న గులాబీ రంగులో ఉన్న చిన్న పువ్వులను, గోళీలంత పరిమాణంలో తెల్లని ఊలు బంతులు వంటి వాటిని కలిగి ఉన్న పొదను చూశాను. అకస్మాత్తుగా ఈ జగత్తు యావత్తు ఆఖరికి నాతో సహా కాంతిగా మారిపోయినట్లు అనిపించింది. అలా జరగడానికి ప్రేరణ ఏమైనా ఉన్నదా అంటే నేను చెప్పలేను. నేను ఒకానొక విధమైన స్థితిలో ఉండిపోయాను. దాన్ని సమాధి అంటారని నాకు తర్వాత తెలిసింది. 5 సంవత్సరాల వయసు గల బాలుడికి ఆ విధంగా జరగడం విశేషంగా అనిపిస్తుందేమో కానీ ఆ సమయంలో అది అతి సాధారణంగాను సహజంగానూ జరిగిపోయింది. అటువంటి విషయాలను గురించి పెద్దవారి యొక్క ప్రతిస్పందన ఎలా ఉంటుందో నాకు తెలియదు కానీ ఎందుకైనా మంచిది, ఈ అనుభవాన్ని గురించి ఎవరికి ఏమీ చెప్పకుండా మౌనంగా ఉండడమే మంచిదని నాకు అనిపించింది. నాకు 20 ఏళ్ల వయసు వచ్చిందాకా నేను దీని గురించి ఎవరితోనూ చెప్పలేదు. అప్పుడైనా ఆ సంగతిని గురించి ఎవరికైనా ఎందుకు చెప్పవలసి వచ్చిందంటే మరలా అదే అనుభవము ఒక మిత్రునితో పాటు కలిసి ఉన్నప్పుడు జరిగింది. అతడు నాకు ఒక పుస్తకాన్ని చదివి వినిపిస్తున్నప్పుడు అది ఏం పుస్తకమో ఇప్పటికీ గుర్తులేదు. కానీ అది ప్రాచ్య దేశాలకు చెందిన పురాతనమైన వేదాంతపరమైన గ్రంథము. ఎటువంటి హెచ్చరిక లేకుండానే సమాధి స్థితి నన్ను శూన్యంలో కరిగించి వేసింది. నాకు అలాగే జరుగుతూ ఉంటుంది. ముందుగా ఏ విధమైన హెచ్చరిక లేకుండా, ఏ విధమైన కారణం కానీ లేకుండానే నేను అనేది అంతర్ధానమైపోతుంది సునాయాసంగా. నా జీవితంలో 5 నుండి 20 సంవత్సరాల మధ్య కాలంలోనే అనేక సంఘటనలు జరిగి ఉన్నాయి. ఇన్నేళ్లుగా నేను నా కుటుంబంలోని వేదాంతులందరినీ అడిగిన ప్రశ్నలకు సమాధానాలు తూర్పు దేశాల్లో మాత్రమే నేను పొందగలననే విషయం అప్పుడు నిశ్చయంగా తెలిసింది.